నమస్కారం. etv రెండు Teerthayatra ప్రేక్షకులకు రథసప్తమి శుభాకాంక్షలు. సమస్త జగతికి చైతన్యాన్ని కలిగించే సూర్య భగవానుణ్ణి త్రిమూర్తి స్వరూపంగా భావిస్తారు. మనకు ప్రత్యక్షంగా కనిపించే దైవ స్వరూపంగా విరాజిల్లుతున్న సూర్య భగవానుణ్ణి బ్రహ్మ విష్ణు పరమేశ్వరుల స్వరూపంగా పురాణాలు చెప్తున్నాయి. ప్రతి ఏడు మాఘమాసంలో వచ్చే మొదటి పండుగ రథసప్తమి. సూర్యుని పండుగగా సూర్య జయంతిగా పిలిచే ఈ పర్వదినం నాడు సూర్య భగవానుణ్ణి స్మరించిన, ధ్యానించిన, భక్తితో వీక్షించిన ఆ కరుణామయుడు మనకు సమస్త ఐశ్వర్యాలు ప్రసాదిస్తాడని పురాణాలు చెప్తున్నాయి. దీనిని పురస్కరించుకుని ఈరోజు etv రెండు Arasavalli శ్రీ సూర్యనారాయణమూర్తి వారి వైభవాన్ని ప్రేక్షకుల ముందుకు తెచ్చే ప్రయత్నం చేసింది. ఆ దివ్య క్షేత్ర వైశిష్టమేమిటో మనం ఇప్పుడు చూద్దామా?
దినకరా దినకరా హే శుభకరా.
ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీద మమ భాస్కరం. దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే.
అంటూ Sri Suryanarayana Swamy నామస్మరణతో పునీతమైన పుణ్యధామం Arasavalli.
మాఘశుద్ధ సప్తమి నాడు సప్తాశ్వరథం మీద సూర్యుడు సంచరిస్తాడు. తన సంచారగతిని మార్చుకునే రోజు కూడా రథసప్తమి. ఈ రథసప్తమి నాటి బ్రహ్మీ ముహూర్త కాలంలోనే అతి ముఖ్యమైన తారలన్నీ సూర్యరథాకారంలో కనిపిస్తాయట. సూర్యుడు ఆరోగ్య ప్రదాత కాబట్టి ఆయనను పూజించేందుకు రథసప్తమిని ప్రత్యేకమైన రోజుగా ఆ స్వామిని కొలవడం జరుగుతోంది.
పురాణ ప్రసిద్ధి నొందిన ఈ ధామం శ్రీకాకుళం పట్టణానికి అతి సమీపంలో ఉంది. మన రాష్ట్రంలో ఏకైక సూర్యదేవాలయంగా విరాజిల్లుతోన్న ఈ దివ్యక్షేత్రం ఆ స్వామి లీలా విశేషాలతో పునీతమైంది. సూర్యభగవానుడు మనకు కనిపించే ప్రత్యక్ష దైవం. ఆ స్వామి కరుణా కటాక్షాల వల్లనే సమస్త చరాచరాలు జీవం పోసుకుంటున్నాయి. మన దైనందిన జీవితంలో విశేషమైన ప్రాతినిధ్యాన్ని వహిస్తున్న శ్రీ సూర్యనారాయణుణ్ణి శ్రీ మహావిష్ణువు ప్రతిరూపంగా పురాణాలు చెబుతున్నాయి. యదాదిత్యగతం తేజో జగద్భాసయతే సఖిలం యశ్చంద్రమసి యశ్చాగ్నౌ తత్తేజో విద్ధిమామకం అంటారు. అనగా లోకాలను ప్రకాశింపజేసే సూర్యభగవానుడి తేజస్సు తనదేనని శ్రీకృష్ణుడు గీతలో సెలవిచ్చాడు. కాబట్టి పరమాత్మయే ఈ క్షేత్రాన భక్తులకు సూర్యభగవానుడి రూపంలో దర్శనమిస్తున్నాడు. అనేక జన్మార్జిత పాపాలను పోగొట్టి పునీతుల్ని చేస్తున్నాడు. ఆదిత్యమంబికాం విష్ణుం గణనాథం మహేశ్వరం అని పంచాయతన పూజలో సూర్యభగవానుడికి అగ్రస్థానాన్నిచ్చారు. సూర్యయే వత్రిలోకస్య మూలం పరమదైవతం అని కూడా అంటారు. అంటే సూర్యుడే మూడు లోకాలకు కారణం. అలాగే రవేకర సహస్రం యత్ప్రాగ్మయా సమదాహృతం తేషాం శ్రేష్ఠ పునః సప్తరశ్మయో గ్రహసన్నితః అనడం వల్ల సూర్యుడి వెయ్యి కిరణాలలో ముఖ్యమైన ఏడు కిరణాలే గ్రహాలని తెలుస్తోంది. కనుక గ్రహపతియగు సూర్యభగవానుని అనుగ్రహం వల్ల భక్తులకు సర్వగ్రహ శాంతి కలుగుతుందని పురాణాలు చెబుతున్నాయి.
మన రాష్ట్రంలో సూర్యభగవానుడి లీలలకు పెట్టింది పేరుగా Arasavalli విరాజిల్లుతోంది. ఏడవ శతాబ్దం పూర్వం నుంచే ఈ ఆలయం ఉన్నట్లు చారిత్రక ఆధారాల ద్వారా తెలుస్తోంది. శ్రీరాముడు రావణవధ చేసే ముందు అమితమైన శక్తిని కలిగించే ఆదిత్య హృదయము అనే మహామంత్రాన్ని జపించినట్లు మన పురాణాల ద్వారా అవగతమవుతోంది.
అలాగే సూర్యుడే లోకముల యొక్క సృష్టి స్థితి లయాలను చేస్తున్నాడు. ఆ స్వామి త్రిమూర్తి స్వరూపుడిగా, వేదస్వరూపుడిగా పూజలందుకుంటున్న ఈ అరసవిల్లి క్షేత్రాన సాకారుడై భక్తులను అనుగ్రహిస్తున్నాడు. అలాంటి లోకరక్షకుడు కొలువైన ఈ దివ్యధామం రథసప్తమి రోజుల్లో అశేష భక్తజన సందోహంతో సూర్యస్థుతితో మారుమ్రోగిపోతుంది. సూర్యభగవానుడు కొలువైన ఈ దివ్యాలయం ఏడవ శతాబ్దానికి ముందు నుంచే ఉన్నట్లు శాసనాల ద్వారా అవగతమవుతోంది. ఆ కాలంలో దేవేంద్రవర్మ అనే రాజు ఇక్కడ స్వామికి విశేషంగా మాన్యాలిచ్చినట్లు చారిత్రక ఆధారాల ద్వారా తెలుస్తోంది. అయితే పదహారవ శతాబ్దంలో మతావేశపరులగు దుండగులు దేవాలయ పరిసర ప్రాంతాన్ని ధ్వంసం చేయడంతో ఆలయం తిరిగి శిథిలావస్థకు చేరుకుంది. క్రీస్తు శకము పదిహేడు వందల ఎనభై ఎనిమిదిలో యలమంచిలి పుల్లాజీ పంతులు కృషితో ఈ ఆలయం పూర్వశోభను సంతరించుకుంది. అనంతరం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో వరదు బాబ్జీ దంపతులు ఈ ఆలయాన్ని పునర్నిర్మించినట్లు తెలుస్తోంది. అరసవిల్లిలో కొలువైన సూర్యనారాయణమూర్తిని హర్షవిల్లి పురవాసాం ఛాయోష పద్మానియుతం సర్వదేవతానుతరనౌమి భాస్కరం మంగళాకరం అంటూ స్తుతిస్తారు. ఈ క్షేత్రాన్ని అర్షవిల్లి అని పిలిచేవారట. పూర్వం దీనులు, అంధులు, కుష్ఠురోగులు, బొల్లి తదితర మచ్చలు గలవారు ఈ క్షేత్రాన కొలువైన శ్రీ సూర్యనారాయణమూర్తిని ఆరాధించగా వారి రుగ్మతలు పోయి వారంతా హర్షభరితులయ్యేవారట.